హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Guys, మనకు రేపు జరగబోయేటువంటి Group 3 examination సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ సంబంధించి ఉందో ఫ్రెండ్స్, ఇక్కడ వాటికి సంబంధించి మనకు ఎగ్జామినేషన్కి సెంటర్కి వెళ్ళే ముందు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అలాగే ఎగ్జామినేషన్ సెంటర్స్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలకు సంబంధించి ఈ వీడియోలో క్లియర్గా వాటికి సంబంధించినటువంటి జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ముందుగా వచ్చేసి మనం క్లియర్గా చూసుకున్నట్లయితే ఈ Group 3కి సంబంధించినటువంటి ఏదైతే హాల్ టికెట్ ఉందో ఇంకా సైట్లో అవైలబుల్గా ఉందండి. ఎవరైతే ఇంకా డౌన్లోడ్ చేసుకోలేదో వెంటనే వెళ్ళి కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడ మీరు క్లిక్ చేసి డౌన్లోడ్ అయితే చేసుకోండి. హాల్ టికెట్ డౌన్లోడ్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వీడియో కూడా చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనము ముందుగా వచ్చేసి ఈ Group 3 examination సంబంధించి కొన్ని క్యాండిడేట్ ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇక్కడ క్లియర్ కట్గా ఇవ్వడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అని మనం ఒకసారి క్లియర్గా గమనిస్తే మాత్రం ఇక్కడ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు 17th రోజు అంటే రేపు అయితే స్టార్ట్ అయితే కావడం అయితే జరుగుతుందండి. రేపు మరియు 18 తారీఖు అయితే మనకు ఎగ్జామినేషన్ అనేది ఉండడం జరుగుతుంది. ముందుగా వచ్చేసి మనకు హాల్ టికెట్ తీసుకెళ్ళాలండి. ఫస్ట్ వన్ వచ్చేసి హాల్ టికెట్ అండి. ఖచ్చితంగా ఈ హాల్ టికెట్ పైన మీరు లేటెస్ట్ ఫోటో అంటే లేటెస్ట్ అంటే బిఫోర్ 3 మంత్స్ ఫోటో అనేది స్టిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ hall ticket with the photo paste ఖచ్చితంగా ఫోటో అనేది పేస్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే any valid original photo ID అండి, ఇష్యూడ్ బై the government సంబంధించి, అంటే మీరు పాన్ కార్డ్ లేదా ఓటర్ ఐడి లేకపోతే ఆధార్ కార్డ్ తీసుకెళ్లాల్సి ఉంటుంది ఎగ్జామినేషన్ హాల్కి. అలాగే hall ticket valid only in the printed image of the candidates photograph. ఒకవేళ మీ హాల్ టికెట్ పైన మీ ఫోటో లేకుంటే మాత్రం అదైతే చెల్లదండి. అంటే చెల్లదని అంటే మీరు ఎగ్జామినేషన్కి వెళ్తారు, బట్ ఏంటంటే మీరు ఒక అసిస్టేషన్ ఫామ్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఫామ్ 2కి సంబంధించి ఆ అసిస్టేషన్ ఫిల్ చేసి along with 3 photo stock photo copies అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది, అలాంగ్ విత్ గెజిటెడ్ సైన్తో సహా. ఫ్రెండ్స్, ఇక అలాగే మీరు ప్రింటబుల్ కలర్ ప్రింటర్ అయితే తీసుకోండి. కలర్ ప్రింటర్లో మీరు ఇక్కడ ఈ హాల్ టికెట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే passport size photo candidates taken with 3 months of the examination date has been pasted in the gum at the designated place in the printed hall ticket పైన స్టిక్ అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు ఎగ్జామినేషన్ సెంటర్స్కి ఎలా వెళ్ళాలంటే ఖచ్చితంగా చెప్పల్స్లోనే అయితే వెళ్ళాలండి. అవి కూడా క్లియర్ కట్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే ఇక్కడ candidate must ensure that copy of download the valid hall ticket for the first season as to been for the remaining seasons of the examination. మీరు ఫస్ట్ తీసుకున్న హాల్ టికెటే రిమైనింగ్ పేపర్స్కి కూడా వర్తిస్తుంది కాబట్టి మీ యొక్క హాల్ టికెట్ అనేది భద్రపరచుకోండి ఖచ్చితంగా. అలాగే if the hall ticket downloaded as blurred or improper photo, the candidate should be bring the 3 passport size photos అనేది ఖచ్చితంగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే duly assisted by the gazetted ఆఫీసర్స్తో sign అయితే చేయాల్సి ఉంటుందండి. లేదా మీరు లాస్ట్ స్టడీ ఎక్కడైతే చేశారో అక్కడ మీరు ప్రిన్సిపల్ గారితో మీరు సైన్ అయితే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక అలాగే ఇది వచ్చేసి ఇక్కడ సైట్లో ఉంటుందండి, TGPSC సైట్లో ఉంటుంది. ఒకసారి క్లియర్ కట్గా చెక్ చేసుకోండి. The hall ticket must presented entry into the test center examination hall along with at least one original valid photo identification అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. Like Aadhaar card, PAN card లేదా డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించినటువంటి ఎనీ గవర్నమెంట్ ఎంప్లాయీ సంబంధించినటువంటి సర్టిఫికేట్ తీసుకెళ్తే సరిపోతుంది. అలాగే advise to visit the examination at least one day before. అంటే మీకు రేపు ఎగ్జామ్ ఉంది అంటుంటే కొంతమందికి తెలియని అడ్రస్లు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ రోజు వెళ్ళి మీ యొక్క అడ్రస్ని అనేది వెరిఫై చేసుకున్నాక మరి మళ్ళీ రేపు ఎగ్జామినేషన్ సెంటర్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే candidate should be permitted in the examination center 8:30 AM onwards అండి. మీరు అంటే మనకు 10కి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది కదా, మనకు 9:30 వరకే మనకు గేట్స్ అనేది క్లోజ్ కావడం అయితే జరుగుతుంది అనేది ఇక్కడ క్లియర్ కట్గా మీకు హాల్ టికెట్లో మెన్షన్ చేయడం జరిగింది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే candidate will be permitted to appear for the examination only after the verification credential by the examination center officials అంటూ కూడా ఇక్కడ క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. అలాగే మీరు తీసుకెళ్ళకూడని వస్తువులు ఏంటంటే ఖచ్చితంగా పేపర్స్ తీసుకెళ్ళొద్దండి. అలాగే cell phones, tablets, pen drives కానీ, బ్లూటూత్స్, మ్యాథమెటికల్ ట్యాబ్లెట్స్, అలాగే లాగ్ బుక్స్, అలాగే except mangalsutram and bangles or related items తీసుకెళ్ళాలి. జ్యువెలరీ సంబంధించి ఇక్కడ కొన్ని గోల్డ్కి సంబంధించినటువంటి తీసుకెళ్ళొద్దండి. అలాగే ఎనీ అదర్ గ్యాజెట్స్ కానీ ఏమైనా ఎలక్ట్రిక్ గ్యాజెట్స్ తీసుకెళ్తే మాత్రం మీకు స్ట్రిక్ట్లీగా ప్రొవైడ్ అయితే చేయరు వాళ్ళు ఫ్రెండ్స్. అలాగే candidates are intimated to the capture the biometric the candidate by the biometric invigilator is the integral part of the examination. మీకు బయోమెట్రిక్ ఎప్పుడు తీసుకుంటారంటే మాకు ఎగ్జామినేషన్ స్టార్ట్ అయినా ఒక 10 to 15 మినిట్స్లోగా మీకు బయోమెట్రిక్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఆ లోపు మీరు అక్కడ క్యాండిడేట్ ఒకవేళ అవైలబిలిటీ ఫస్ట్లో ఉండి మధ్యలో మాత్రం మీరు వెళ్ళిపోతే మాత్రం మీ యొక్క బయోమెట్రిక్ అనేది ఖచ్చితంగా మీరు ఫైనల్ స్టేజ్ వరకు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు బయోమెట్రిక్ అటెండ్ కాలేకపోతే మాత్రం మీరు డైరెక్ట్ ఎగ్జామినేషన్కే not eligible అంటూ కూడా ఇక్కడ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అలాగే మీరు సైన్ వచ్చేసి ఎప్పుడు చేయాలంటే every paper candidates require the sign of the hall ticket in the presence of the invigilator. Invigilator టైంలోనే మీరు సైన్ అయితే చేయాల్సి ఉంటుందండి ఖచ్చితంగా. అలాగే ఒకవేళ public the download the model OMR sheet, ఒకవేళ మీరు మోడల్ OMR sheet కావాలనుకుంటే మనకు సైట్లో అవైలబుల్గా ఉంటుంది, TGPSC సైట్లో. అది కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు అక్కడ ఫ్రెండ్స్. ఇక OMR సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. అలాగే మీకు TGPSCకి సంబంధించి హాల్ టికెట్ సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే నీకు సపరేట్గా ఒక వీడియో చేయడం జరిగింది హాల్ టికెట్ సంబంధించి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేసి. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు తీసుకెళ్లాల్సినటువంటి కొన్ని ఐటమ్స్ చెప్తాను ఎగ్జామినేషన్ సెంటర్కి. ముందుగా వచ్చేసి హాల్ టికెట్ అండి. హాల్ టికెట్ ఖచ్చితంగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క వ్యాలిడ్ గవర్నమెంట్ ఐడి అండి, లైక్ పాన్ కార్డ్ లేదా ఆధార్ కార్డ్ లేకపోతే ఓటర్ ఐడి సంబంధించినటువంటి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి బాల్ పాయింట్ పెన్ అండి. బాల్ పాయింట్ పెన్ ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది ఈ బాల్ పాయింట్ పెన్ యూజ్ చేయడానికి గల కారణం ఏంటంటే ఈజీ బబ్లింగ్ ఉంటుంది. మళ్ళీ మీకు సర్కిల్లోనే బబుల్ చేయడానికైతే కొంచెం దాని నిబ్బు వచ్చేసి కొంచెం బిగ్గా ఉంటుంది కాబట్టి ఈజీగా మీరు బబ్లింగ్ చేయడానికైతే సుజావుగా మీరు బబ్లింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి తీసుకెళ్లాల్సింది మీరు మీ వెంట చెప్పల్స్ అనేది ధరించాలంటూ కూడా కమిషన్ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీరు చెప్పల్స్ అనేది తీసుకెళ్ళాలి, అంటే చెప్పల్స్ వేసుకొని వెళ్ళండి. అలాగే షూస్ అనేది not eligible అండి. మీరు ఖచ్చితంగా షూస్ వేసుకొని వెళ్తే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని బయటని ఇప్పేయమని చెప్తారు వాళ్ళు అధికారులు అయితే. అలాగే మీ వెంట ఒక ఫోటో స్టాక్ ఫోటో కాపీని అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. అంటే ఫోటో తీసుకెళ్ళాలని, ఎందుకంటే ఫర్దర్గా మీకు ఏమైనా అక్కడ ఏమైనా ఒకవేళ మీ ఫోటో లేకపోయినా కానీ మీ బ్లర్ వచ్చినా కానీ ఒకవేళ మీ అసిస్టేషన్ ఫామ్ ఫిలప్ చేసుకోవచ్చు అక్కడనే. అందుకనే ఒక ఫోటో అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఇలా blue or black ball point pen అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. వాచెస్ తీసుకెళ్ళొచ్చా అంటే watches are not available అండి. అంటే మీరు తీసుకో వెళ్ళొద్దు, ఎందుకంటే ఆల్రెడీ ఎగ్జామినేషన్ హాల్లోనే మనకు క్లాక్ ఉంటుంది కాబట్టి మనకు ఇక్కడ మనము వాచెస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది వాటికి సంబంధించినటువంటి ఎలక్ట్రిక్ గ్యాజెట్స్ ఏవి కూడా ఎగ్జామినేషన్ సెంటర్కి అనేది తీసుకెళ్ళొద్దు ఖచ్చితంగా. ఇక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. అలాగే ఎనీవే అందరికీ ఆల్ the best అండి. ఇంత నీట్గా మీకు ఈ ఓఎంఆర్ సంబంధించినటువంటి నీట్ బబుల్ చేయండి, మిస్టేక్స్ అయితే చేయొద్దు బబ్లింగ్లో. ఖచ్చితంగా బబ్లింగ్ మిస్టేక్ చేస్తే మాత్రం మీ యొక్క జాబ్ కోల్పోయే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. చాలామంది అభ్యర్థులు కూడా బబ్లింగ్ సంబంధించినటువంటి చాలా మిస్టేక్ చేస్తారండి. ఒకసారి మీరు శాంపిల్ ఓఎంఆర్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి క్లియర్గా చెక్ చేసుకొని ఒకసారి బబ్లింగ్ ఒకసారి క్లియర్ కట్గా చూసుకున్నాక మీరు రేపటికి ఎగ్జామినేషన్కి అయితే వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి.